హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇదైతే Nishanth వాళ్ళిద్దరు సిస్టర్స్ కోసము రాశాడనమాట. వాడే చిన్నగా పేపర్స్ కట్ చేసుకుని ఒక చిన్న బుక్ లాగా రెడీ చేసుకొని అందులో ఎంతో ప్రేమతో వాళ్ళిద్దరు సిస్టర్స్ గురించి అయితే రాశాడనమాట. పాపం వాడి క్యూట్ క్యూట్ మాటలతో మంచిగా రాశాడనమాట. ఇంకా చిన్న చిన్నగా బొమ్మలు వేశాడు వాడు వాళ్ళ చెల్లెళ్ళు అన్నట్టుగా. ఎవ్రీ ఇయర్ రాఖీకి కన్ఫామ్గా రాస్తాడనమాట వాళ్ళ చెల్లెల గురించి. ఇలా చిన్నగా గ్రీటింగ్ లాగా లేదంటే ఏదో ఒకటి వాడి మాటలతో వాళ్ళకి రాస్తాడనమాట. ఎవ్రీ ఇయర్ ఇస్తాడనమాట దార్వికి అయితే. ఇంకా మా చెల్లి పాప అయితే ఇండియాలో ఉంటుంది కాబట్టి తనకి డైరెక్ట్గా ఇవ్వలేడు. వీడియో అనేది ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బయట కీస్ వేయలేదులే, బయట కీస్ వేయలేదు నిషు.
ఏం కాదు. సరే సరే.
Hi baby.
ఎప్పుడు వచ్చావు డాడీ?
జేజే వీడు కావాల్సి కానీ కాఫ్కి ఏవేవైతే ఇది ఉంటుందో అవే కావాలంటున్నాడు. దద్దోజనము, స్వీట్స్, బ్రెడ్, మయోనీస్,
ఒరే వద్దని చెప్పింది ఏం ఏ ఏం లేదాడా?
డోనట్స్.
ఏం లేదు నాన్న.
మా ల్యాప్టాప్ పోద్ది. ఏ నిషు, రేపు నువ్వే గిఫ్ట్ ఇవ్వాల్సింది, అది ఓపెన్ చేయమంటున్నావు.
ఏందదిరా?
ఏం చదువుకుంటా అమ్మ? నేను దార్వికి ఇది ఒకటి చూపించాలనుకున్నా. ఇట్రా దార్వి, కమ్ here Nani, డాడీకి చూపిద్దాం దా.
ఏమైంది?
ఏమో సంతోషం. అరే ఉండు, అన్న తీసుకొని వస్తాడు.
ఉన్నాను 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 బేబీ. అన్న అన్ని ఇస్తాను నీకు.
బాగుందా? వా
ఓపెన్ చేస్తా నాన్న. కట్ట కాదు నాన్న.
వా నైస్ కదా దార్వి. దాని ఫేస్ చూపించండి నాకు.
ప్రెస్. ఏడ ఏడ ఏడ
టమ్మీ పైన. వా
ఏడ
అయ్యో ఏడుస్తుందా? మిల్క్ పట్టించు. ఎవరిచ్చారమ్మా నీకు అది?
ఇక్కడ నాన్న, ఇక్కడ నాన్న.
అమ్మో ఆమె చూడు.
అమ్మా అమ్మ ఆయనకు కూడా పట్టిస్తుంది. అయ్యో ఏడుస్తుంది పాప. ఒకరికి పట్టించవే. నచ్చిందా? బాగుందా? ఇంకా దాన్ని ఎక్కడ బాత్కి తీసుకొని వస్తుంది, రోజు బాత్కి తీసుకొని వస్తుంది తెలుసా బొమ్మల్ని.
ఇంక చాలు నాన్న. దీనికి తీసుకొస్తుంది ఉంటుంది.
దాన్ని తీసుకొని వెళ్తే నేను దాన్ని దొడవలేను. దాని హెయిర్ సేమ్ దార్వి హెయిర్ లాగే ఉన్నాయి, పొడవుగా థిక్గా.
తీయద్దు తీయద్దు,
దార్వి జుట్టు పిలకలు వస్తాయి అట్లనే.
డ్రెస్ తీయద్దు నాన్న.
ఏ నో, ఏమే ఏడ్చి ఇంకో చెలో చెప్తున్నావా?
అమ్మా
చెప్పు మరి. లిల్లీ ఏం పేరమ్మా దార్ పాప పేరు? లిల్లీ. లిల్లీ పాప. ఎక్కడ పెట్టావు స్టిక్కర్స్? ఏంటమ్మా
బేబీ ఏడుస్తుందంట.
ఎందుకు ఎందుకు ఏడుస్తుంది? ఎందుకు ఏడుస్తుంది బేబీ? స్టిక్కర్స్ తీసి దాంట్లో అన్న పెడితే స్ట్రాంగ్గా ఉంటుంది, తీయలేదనుకున్నా అండి. అది క్యాప్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, గట్టిగా టైట్గా ఉంటుంది. తీయలేదనుకుంటే చూడు అది కూడా తీసేసింది. నువ్వు పెట్టుకున్నావా? వా ఎంత చక్కగా పెట్టుకునిందో చూడు. ఇంకో బేబీకి ఎక్కడ పెట్టావు? ఏది ఇంకోటి ఎక్కడ చూపించు. ఏది? వావ్, మిడిల్లో పెట్టింది తెలుసా. ఆ పిల్ల కూడా మిడిల్లో మంచిగా పెట్టుకుంది. ఓపెన్ చేయి. వావ్ బ్యూటిఫుల్ నానా. అరే అన్ని స్టిక్కర్స్ బేబీకి పెట్టద్దు, చాలు, అలా పెట్టకూడదు, చాలు. చూడు నీ బేబీ, పో డాడీకి చూపి పో, ఎంత క్యూట్గా ఉందో చూడు, నీలాగే ఉంది. ఎవరక్కడ? లిల్లీ. లుక్ ఎవ్రీబడి పెట్టుకున్నారట, బాగుంది కదా.
సూపర్ నాన్న.
ఈ స్టిక్కర్స్ కాదమ్మా, వాల్ స్టిక్కర్స్ అమ్మా. వాల్ స్టిక్కర్స్ స్టిక్ చేద్దాం. This is not a wall sticker.
Not this one, okay? Wall sticker stick చేద్దామని చెప్తున్నా డాడీకి. మీ అన్న ఏదో చూస్తున్నాడు. ఏంట్రా అది? ఏంట్రా అది?